గెలిపించుకున్నారు మీరు. మీకు తెలిసి కంటోన్మెంట్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వ రక్షణ రంగంలో పనిచేస్తూ ఉంటుంది కాబట్టి మీకు ఏ లోటు లేకుండా ఏ లోటు లేకుండా ఎందుకంటే మా మీద సంపూర్ణమైన విశ్వాసంతో ఆశీర్వాదం మీ ద్వారా పొందినాం కాబట్టి ఇది మా కర్తవ్యంగా భావించి రేపు ఇక్కడ శాశ్వతంగా ఈ వరద ముంపు లేకుండా ఉండే దానికోసం ప్లాన్ చేస్తున్నాం. అది అమలు చేస్తామనే విశ్వాసం మాకుంది. తొంభై ఆరులో వరదలు వచ్చినప్పుడు నేను నేను కూడా ఇక్కడ ఉన్నా. అంటే ఈ మొత్తం మునిగిపోయింది, అంటే మామూలుగా లేదు, పది పది ఫీట్ల నీళ్ళు వచ్చినాయి. తొంభై ఆరు వచ్చిన వరదలు చాలా ఎక్కువ, మళ్ళీ అంత వరదలు మళ్ళీ ఎప్పుడు రాలే. ఎందుకంటే మొత్తం కార్లన్నీ మునిగిపోయినాయి, ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మునిగిపోయిన చరిత్ర అల్వాల నుంచి మొదలుపెట్టి ఇక్కడ దాకా అంతా అయింది. కాబట్టి నేను ఒకటే మొన్న కంటోన్మెంట్లో నేను వరుసగా ఎన్ని మీటింగ్లు అయినా కూడా పోతున్నాను. ఎందుకంటే ఏదైనా సమస్య ఉంటే మా మాలాంటి పోయి చెప్తే పరిష్కారం అవుతుందని చెప్పి పోతా ఉన్నాం. డెఫినెట్గా సీఈఓ గారు కానీ కంటోన్మెంట్ కానీ రేపు డబ్బులు తెచ్చేది కానీ కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తుంది కాబట్టి మేము ఎవరి మీద డిపెండ్ కాకుండా తప్పకుండా మేము అన్ని విధాల అన్ని సమస్యలు పరిష్కరిస్తాం విశ్వాసం నాకున్నది. రెండవది, ఇవాళ మొన్న మేము జూబ్లీ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి షామీర్పేటకు ఒక ఫ్లైఓవర్ పోతుంది, మీకు తెలుసు ఫ్లైఓవర్ పోతుంది. ఆ ఫ్లైఓవర్ సంబంధించి కేంద్ర ప్రభుత్వ భూములన్నీ కూడా ఇచ్చినారు. జనరల్గా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడు భూమి బదులు భూమి ఇచ్చుడు కానీ లేకపోతే డబ్బులు ఇచ్చుడు కానీ ఉండే సిస్టమ్ ఉంటుంది. ఇక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ భూమి తీసుకున్నప్పుడు ఆ డబ్బుని కేంద్రానికి జమ చేయాలి. అయితే మేమేం చెప్పినాం, కేంద్రం ఎందుకు జమ చేస్తాం, ఈ డబ్బుల్ని ఇక్కడనే కంటోన్మెంట్లో మేము ఖర్చు పెట్టుకుంటాం. దానికి రెండు ప్రణాళికలు ఉన్నాయి. ఒకటేమో శాశ్వతంగా బాటిల్ నెక్స్ ఎక్కడైతే ఉన్నాయో నీళ్లు ఇక్కడనే ఉంటుంది, విమాన్ నగర్ అంటారు దాన్ని. విమాన్ నగర్ దగ్గర పెద్ద కాలువ ఒకసారి దగ్గరికి వచ్చింది, బిల్డింగ్లు ఉన్నాయి. మునుపటి లెక్క మళ్ళీ బిల్డింగ్లే కూలగొట్టాలి కాలువలే కట్టాలనే పద్ధతి ఏం లేదు. ఎక్కడికక్కడ రోడ్ల కింద కూడా పెద్ద నాలాలు నిర్మించుకొని మళ్ళీ పైన సేమ్ రోడ్లు వేసుకునేటువంటి ఆస్కారం ఉంది. వంద టన్నుల లారీల పైన కూడా పోకుండా ఉండేటువంటి స్ట్రక్చర్స్ నిర్మాణం వచ్చే టెక్నాలజీ వచ్చింది. కాబట్టి డెఫినెట్గా ఈ ఎక్కడెక్కడైతే బాటిల్ నెక్స్ ఉన్నాయో టోటల్ డ్రైనేజీ వ్యవస్థ కోసం ఎన్ని డబ్బులు ఖర్చు అయినా కూడా దాంట్లోకెళ్ళి ఖర్చు పెట్టాలని చెప్పి మేము సూచించినాం. ఆ డబ్బు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇక్కడనే జమ చేసుకునేటువంటి వెసులుబాటు కూడా వచ్చింది. అంటే ఆ డబ్బు మొత్తం కంటోన్మెంట్కి రాబోతుంది. కంటోన్మెంట్ వాళ్ళు జమ చేయగానే ఇక్కడనే ఖర్చు పెట్టే ఆస్కారం ఉంది. రెండవది, ఇంత పెద్ద పాష్ కాలనీలలో కూడా మీకు తెలిసి బస్తీలు ఉన్నాయి. ఇక్కడ బస్తీలు అంటే మరీ దారుణంగా ఉంటాయి బస్తీలలో. కొన్ని కొన్ని పాత ఇండ్లు చూస్తే మనకే బాధ అనిపిస్తుంది. అంటే ఇంత గొప్ప కాలనీ నుండే ఈ పక్కకే మన ఇళ్ళల్లో పనిచేసేటోళ్ళు, మన కూరగాయలు అమ్మేటోళ్ళు, మనకు పనులు అమ్మేటోళ్ళు, వాళ్ళు ఉండే నివాస ఇండ్లను చూస్తే చాలా బాధేస్తుంది. అంటే మనుషులే నాకు ఇట్లా ఉంటున్నారంటే వాళ్ళకు కూడా ఇక్కడ ఈ కంటోన్మెంట్ ఏరియాలో పెద్ద ఎత్తున డబుల్ బెడ్రూమ్లు నిర్మించే దానికోసం కూడా ఈ డబ్బులు ఖర్చు పెట్టాలని చెప్పి మేము భావించడం. నేను చాలాసార్లు ఇక్కడ కంటోన్మెంట్లో ఎలక్షన్స్ అప్పుడు నేను కూడా వచ్చేది. దాని పేరుకి ఎయిర్పోర్ట్ పక్క ఉంటుంది, రసూల్పుర దగ్గర ఇక్కడ ఒక దాని పేరు బాలంరాయ్ కాదు, దాన్ని దాని కాలనీ అంటారు, బంగ్లా బంగ్లా కాలనీ ఏదో బంగ్లాదేశ్. మరీ దారుణంగా ఉండే, మనుషులు నివసించి కాదు జంతువులు కూడా నివసించిన ప్రాంతాలు ఉండే. ఇప్పుడిప్పుడే అది కొంచెం బాగుపడి కనబడతా ఉంది. డెఫినెట్ ఒక్కటే మీ అందరికీ చెప్పి చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మేము కొత్తగా మీకు ఎంపీగా రావచ్చు, కానీ మేము పాత వాళ్ళం. మేము ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నాం. మేము మా ప్రస్థానం అంతా మీ కళ్ళ ముందు ఇట్లా కనబడుతూ ఉంటుంది, మీ గూగుల్లో కూడా కనబడుతుంది, లేకపోతే మీ అనుభవంలో చూసిన వాళ్ళు. కాబట్టి ప్రజలు, ప్రజల బాధలు, ప్రజల కష్టాలు, ప్రజల కన్నీళ్ళు, వాటికి పరిష్కారాలు మేము చేసిన వాళ్ళం. మేము అనేక సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాం. రాష్ట్రం రాగానే తొ తొలి ఆర్థిక మంత్రి నేనే ఉన్నా కాబట్టి డబ్బుల కాడ అప్పుడు మా గొప్పగా బతికిన వాళ్ళకి ఇదే లెక్క. ఆర్థిక మంత్రి అంటే దేనికి అడ్డం లేకుండా ఏదంటే అది వందల కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చిన స్థాయి నుంచి వెళ్ళి ఇవాళ ఎంపీ అయినా కాబట్టి కేంద్రంలో డెఫినెట్గా మొత్తం చేయకపోయినా కంటోన్మెంట్ మాత్రం చేయగలిగే స్థాయి ఉన్నది మనం మొత్తం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏం డబ్బులు లేవు, దరఖాస్తులు ఇచ్చి ఇచ్చి దండం పెట్టు తప్ప ఆడ ఏం లేదు. మీరు రోజు పేపర్లు చూస్తున్నారు, చేసిన పనులకే బిల్లులు ఇచ్చే పైస పైసలు లేవు. ఇవాళ గవర్నమెంట్లో ఏమైనా టెండర్ పెడితే కాంట్రాక్టర్ వచ్చే పరిస్థితి కూడా లేదు, ఈ పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పి జీతాలే చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ కంటోన్మెంట్ మాత్రం అదృష్టం. డెఫినెట్గా మీ సమస్యల పరిష్కారంలో మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి మనవి చేస్తూ, నేను ఆనాడు ఒక మాట ఇచ్చినాం మీకు, మా ఎంపీ ఎవరంటే గీన పలానా మా ఎంపీ అని చెప్పుకునేటువంటి గర్వంగా చెప్పుకునే స్థాయి కూడా రావాలి. మీకు పిలిస్తే పలికే వాళ్ళే ఉంటామని చెప్పినాం. మేము మాకు ఇంకో వ్యాపకం లేదు. జనరల్గా ఎమ్మెల్యేలన్నా ఎంపీలన్నా రకరకాల వ్యాపకాలు ఉన్నాయి. మాకు ఒకటే వ్యాపకం, ప్రజల మధ్యలో ఉండడమే మా వ్యాపకం, మా అలవాటు గుర్తుపెట్టుకోండి. కానీ సమస్యకు పరిష్కారం చెప్పడమే మా కర్తవ్యం ఉంటుంది. కాబట్టి మాకు ఈ ఈ వీళ్ళు ఓట్లు వేసిండ్రు, వీళ్ళు ఓట్లు వేయలేదు, ఈ కాలనీ మాది, ఈ కాలనీ మాది కాదు, ఈ వర్గం కోసమో కులం కోసమో కాదు, అందరినీ కడపలో పెట్టుకొని అన్ని వర్గాల ప్రజల సమస్యల పరిష్కారమే, అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధే మా ఎజెండాగా ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఆ ఆచరణ మీకు కనపడుతుందని చెప్పి మనవి చేస్తున్నాం. చివరిగా నో అనేది మా డిక్షనరీ లేదు, not possible అనేది మా డిక్షనరీ లేదు. Everything is possible through commitment and conviction. కాబట్టి డెఫినెట్గా మీ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగా మా పని విధానం ఉంటుందని చెప్పి మనవి చేస్తున్నాం. ఇక మా నర్మదా అయితే మీ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది, మా మల్లికార్జున ఇక్కడ మీ ఇళ్ళ చుట్టూ మీ వాడకట్టుకు తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి పిలిస్తే పలికే నాయకులుగా ఉన్నారు కాబట్టి డెఫినెట్గా నేను కూడా మీకు తోడుగా అండగా ఉంటా అని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
అన్న, ఇక్కడ ఈ డివిజన్కి సంబంధించి యాదవ్ గారు ఎలక్షన్ ముందు ఓటర్ లిస్టులో పేరు రాపడం కానీ, అదే తర్వాత ఎలక్షన్ వచ్చిన తర్వాత మీ కొరకు ఇంటింటికి తిరగడం కానీ, ఆ తిరిగినప్పుడు నాకు రోజు ఓటు అడుగుతాను పోయినప్పుడల్లా చెప్తుండే, ఈ కాలనీలో వీళ్ళు రోడ్ అడుగుతున్నారు, ఇంటి వాళ్ళు ఇది అడుగుతున్నారు, అదే అడుగుతున్నారు అని, లేకుంటే వాళ్ళు ఓటు వేయమని అంటున్నారా అనే పరిస్థితి కూడా తీసుకొచ్చి మళ్ళీ ఆ ఓటు ఎలక్షన్ మీ ఎలక్షన్ ముందు మూడు రోజుల ముందు వచ్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడము, దాంట్లో భాగంగా యాక్టివ్ మెంబర్షిప్గా one forty nine డివిజన్లో ఇలా ప్రతి ఒక్కరిని గుర్తుపట్టే నాయకుడు మీ చేతుల మీద సన్మానం చేయాలని Yadav గారు
Very active, very active. Door to door, door to door, door to door, one one person, door to door.
Sai Sai Sai
ఇది main person, main
సాయి అందరికీ గుర్తుపడతాడు.
Sai Yadav,
main hero.
ఇదే వాటిలో మెజార్టీ
ఇది main hero, hero,
Sai Yadav
Sairaj Yadav, Sairaj Yadav Hero అన్న, అందరికీ టచ్లో ఉన్నాడు.
main hero.
ఏ సమస్య వచ్చినా ఖాళీ వాళ్ళకన్నా ముందే మన బీజేపీ యాక్టివ్ లీడర్,
ఇంకా పేరు సాయి సాయిరాజ్ యాదవ్.
ఇట్లాంటి యాక్టివ్ లీడర్ వార్డుల ప్రతి బూత్లో ఉంటే
సార్ వర్క్ ఎప్పటి నుంచి స్టార్ట్?
ఇది very super man G.
right
Door to door, one person भी चलता रहा, चलता रहा, चलता रहा।
బీజేపీ యాక్టివ్ మెంబర్ అని
Very active.
చాలా సంతోషం. రండి యాదవ్ గారు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఓ కాలనీ వాళ్ళు గ్రూప్ ఫోటో దిగండి అమ్మా, రండి రండి కాలనీ వాళ్ళందరూ రండి.